Guys, how are you all? My name is Satish. Welcome back to our YouTube channel Yash Style Official. So guys, మన ప్రస్తుతానికైతే డేరాలో గోల్డ్ సూక్ అనే మార్కెట్లో ఉన్నాం మనము. భయ్య, దుబాయ్ అంటేనే బంగారం. అదే బంగారం ప్రదేశానికి మనం వెళ్ళి చూస్తే ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. అలాగే మీకు ఒక ఇంట్రెస్టింగ్ చూపెట్టబోతున్నా. అదే వచ్చేసి మిడిల్ ఈస్ట్ కాదు, వరల్డ్ వైడ్లో గిన్నిస్ రికార్డులో ఉంది. దాని పేరు వచ్చేసి ఆ ఉంగరాన్ని మీకు చూపించబోతున్నా. ఖచ్చితంగా చివరి వరకు చూడండి. నచ్చితే like, share, comment and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Okay, let's go.
I like bags, I like stacks, I like money on
So guys, ఈ గోల్డ్ సూక్లో మొత్తం మూడు గేట్లు ఉంటాయి. అబ్రా నుంచి వస్తే ఇది ఫస్ట్ గేటు. మనమైతే ప్రస్తుతానికి ఫస్ట్ గేట్ దగ్గర ఉన్నాము. టోటల్ మూడు గేట్లు ఉంటాయి. మూడు గేట్లు మనం విజిట్ చేద్దాం. అలాగే ఇంకొకటి, ఎవరైనా విజిట్ లాగా రావచ్చు, అలాగే కొంచెం టూరిస్ట్గా రావచ్చు. ఇక్కడ మనము గోల్డ్ తీసుకున్నట్లయితే ఇక్కడ మనకు ఫైవ్ ఫైవ్ పర్సెంటేజ్ ట్యాక్సీ ఉంటుంది. ఆ ట్యాక్సీని కూడా రికవర్ చేసుకునే ప్లేస్ కూడా ఉంది ఇక్కడ. అది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తా, అది కూడా చూసేయండి. Okay
bags, I like stacks, I like money on time.
First, you got to this work to the beat. Then you got to put your hands on your knees. Then you got to make your feet be flat. Then you got to put an arch in your back. Now do.
So guys, ఇప్పుడు వెనకాల చూస్తారు కదా, ఇది కూడా గోల్డ్ షాపే. అయితే మన ఇండియా నుంచి ఇక్కడ కంపేర్ చేసుకుంటే ఇక్కడ ఒక ఆరు ఏడు వేల రూపాయలు తక్కువ ఉంటుంది. అంటే మ్యాక్సిమం మన ఇండియా రూపీస్ ఒక ఆరు ఏడు వేల రూపాయల దాకా తక్కువ ఉంటుంది. అంటే తులానికి సంబంధించి అయితే ఒక six six thousand seven thousand తక్కువ వరకు రావచ్చు. ఒకవేళ మీరు విజిట్ చేయాలనుకుంటే ఇక్కడికి విజిట్ కాండి, చూడండి, మీకు అర్థమైపోతుంది. అంటే ఇక్కడి దానికి అండ్ మన ఇండియాలో ఇండియాలో కూడా మీరు ఒకసారి కంపేర్ చేస్తే మీకు అర్థమైపోతుంది. మీరు ఒకవేళ మీరు విజిట్లు వచ్చినా కానీ, కంపెనీ విజిట్లు వచ్చినా కానీ ఇంటికి వెళ్ళాలనుకుంటే ఒకసారి విజిట్ చేస్తే మీకు అర్థమైపోతుంది, తక్కువ రేట్లో దొరుకుతుంది. సో ఒకసారి విజిట్ చేసి చూడండి. ఇది మొత్తం బంగారానికి సంబంధించిన ఏరియానే, ఇంకా వేరే ఏమి ఉండదు. సో గైస్ చూస్తారు కదా ఎంత జనాలు ఉన్నారు ఇక్కడ. చూస్తే నాకైతే ఎగ్జాక్ట్లీ మన ఊళ్ళలో ఒక జాతర ఉంటుంది కదా, సేమ్ ఆ టైప్లోనే అనిపిస్తుంది. బాగా చాలా అంటే చాలా ఎగ్జైటింగ్ కూడా ఉంది. ఎందుకంటే యాక్చువల్లీ నేను ఉండే ఏరియాలో ఇవన్నీ ఏముండవు, మీకు తెలియదు, మీకు ఆల్రెడీ. సో గైస్ ఇప్పుడైతే ప్రస్తుతానికి మనం సెకండ్ నెంబర్ గేట్ కాడ ఉన్నాము. ఓకే, ఇప్పుడు లోపలికి వెళ్దాం. ఈ సెకండ్ గేట్ అయిన తర్వాత థర్డ్ గేట్ వరకు వెళ్దాం. ఓకే రైట్ గైస్, మనం అక్కడ నుంచి ఇటు వచ్చేటప్పుడు ఇది ఒకటి కనిపించింది, గోల్డ్ ఫిష్ చూడొచ్చు.
Lights in the sky, you got such a pretty face. Why you gotta be so shy in the nighttime? I'm about to show you real love, I'm your lifeline. Lights on, lights up, tell me what you want, want. Tell me what you want. Why you gotta be so shy in the nighttime? I'm about to show you real love, I'm your lifeline. Lights on, lights up, tell me what you want, want. Tell me what you want, tell me what you want. Lights in the sky, you got such a pretty face. Lights on, lights up, tell me what you want, tell me what you want.
That body. With a body like that, just shake it, let's party. Shake that body. With a body like that, just shake it, let's party.
With a body like that.
చూడండి గైస్, ఇక్కడ ఎంత బంగారం కనిపిస్తుందో. ఒక్కొక్కటి చూస్తే ఎన్ని తులాలు ఉంటుందో అర్థం కాదు, అంత బంగారం ఉంది ఇక్కడ. చూడొచ్చు మీరు, మొత్తం ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బంగారం ఇది. ఒకసారి లుక్ వేయండి.
Okay guys, ప్రస్తుతానికైతే మనం ఇప్పుడు సెంటర్లో ఉన్నాము. అది వచ్చేసి సెకండ్ నెంబర్ గేటు, ఇది వచ్చేసి థర్డ్ నెంబరు, అటు సైడ్ వచ్చేసి ఫస్ట్ నెంబరు. మొత్తం మూడు గేట్లు ఉంటాయి. ఇప్పటిదాకా మనం చూసింది అయితే సెకండ్ నెంబరు. ఇప్పుడు మనం థర్డ్ నెంబర్కి వెళ్దాము. Okay right. Okay guys, మనకైతే ఇప్పుడు ఒక లేడీస్ కలిసిరు. ఈమె గోల్డ్ షాప్లో వర్కరు. ఒకసారి మనం ఈమెతో వెళ్ళి ఒకసారి షాప్ షాప్ని అయితే విజిట్ చేద్దాం, మనకు చూస్తుంది అట. Okay, let's go.
This is my shop. This is my shop.
ఇది వచ్చేసి ఈమె షాపు, Zamzam jewellery jewellers ఇది.
Zamzam jewellery.
ఒకసారి అయితే లోపలికి విజిట్ చేద్దాం. ఓకే క్యామ్
हाँ, ये मेरा शॉप है। बाईस कैरेट का, हाँ, ये बाईस कैरेट का, बाईस कैरेट का ऑल आइटम जीरो मेकिंग है।
ఓకే. సో
आप बोलो उसके में मैं
సో గైస్, లోపలికి అయితే వచ్చినాము కదా, చూడండి. ఇదే మీకు గోల్డ్ చూస్తే అర్థమైపోతుంది. ఇది twenty four carats and twenty two carats everything ఇక్కడ దొరుకుతుంది. ఇంకా మీరు ఇంకా బాత్ కరేగా,
नहीं, मैं मुझे लैंग्वेज में नहीं आता।
बात करो, मुश्किल नहीं है, बात करो, मैं मेरे लैंग्वेज में ट्रांसलेट करेगा, मुश्किल नहीं।
ओके, हम ट्वेंटी टू कैरेट में ऑल आइटम जीरो मेकिंग में है, पूरा ऑफर है।
हम्म
आप लोग आ सकते हैं, हमारे शॉप में विजिट कर सकते हैं। इधर हमारे पास एक ग्राम का भी से स्टार्टिंग है जीरो मेकिंग में।
हम्म हम्म
दूसरा जगह एक ग्राम का नहीं है, लो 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 वेट में नहीं है, हमारे में लो वेट से भी जीरो मेकिंग है।
हम्म
आप लोग आ सकते हैं, शॉपिंग कर रही है।
अच्छा चलो <laughs> चलो ठीक है, अभी मेरा सब्सक्राइबर देखेगा, वो विजिट करेगा, मुश्किल नहीं है।
<laughs> हाँ, ओके, हमारे पास पांच शॉप है, इसी इसी शॉप में जीरो मेकिंग है।
हाँ, हम्म अच्छा, हाँ
आप उधर भी है, उधर भी है, आप जा सकते हो, फिर भी जीरो मेकिंग इधर ही आना है।
చలో ఠీక్ హై. సో గైస్, చూస్తున్నారు కదా, వీళ్ళకు ఒక్క షాప్ అని కాదు, ఒక నాలుగైదు షాపులు ఉన్నాయట.
कलेक्शन
అంటే వేరే వేరే ప్లేస్లో ఉన్నాయి. మనమైతే ప్రస్తుతానికైతే ఈ షాప్కి వచ్చినాము. చూడొచ్చు మీరు, మనకు twenty two carats and twenty four carats ప్రతి ఒక్కటి ఉంటుంది. మీకు ఆల్రెడీ చూస్తే అర్థమైపోతుంది. ఆల్మోస్ట్ ఇంకా లేడీస్, మన లేడీస్ చూస్తే, ఇండియన్ లేడీస్ చూస్తే ఈ వీడియోని అయితే స్కిప్ చేయరు నాకు తెలిసి, <laughs> అట్లా ఉంటుంది.
I feel the rhythm of your heartbeat. So you wanna go? Okay. So good tonight. You got me feel so good tonight.
ఇది చూడండి నెక్లెస్, అలాగే కమ్మలు కూడా ఉన్నాయి. ఇది ట్వంటీ టూ క్యారెట్, ఇక్కడ మీకు కనిపిస్తుంది. ఇది ట్వంటీ టూ క్యారెట్, ఇది కూడా ట్వంటీ టూ క్యారెటే. How much this price?
Price है ग्राम बोले।
Gram
Twenty-three, twenty-four. Twenty-three, twenty-four like
Twenty three twenty four. Okay.
ज़्यादा नहीं है, थोड़ी वेट में भी ज़्यादा दिख रहा है ना।
<laughs> అవి ఏమంటుందంటే చూడడానికి పెద్ద గుర్తుంది కదా, అంత రేటు ఉండదు అని అని చెప్తుంది. అలాగే ఇది కూడా కొంచెం అంటే అది పెద్దగా ఉంది, యాక్చువల్గా అయితే కొంచెం తక్కువనే.
प्राइस और प्राइस
ప్రైస్
that.
इसी लाइव हो।
ప్రైస్ కూడా చూడవచ్చు, లైవ్లో ఉంటుంది. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ వన్ గ్రామ్కు ఎంత ఉంది అంటే మూడు వందల యాభై ఒక్క దిరమ్స్ ఉంది. ట్వంటీ టూ వచ్చేసి మూడు వందల ఇరవై ఆరు పాయింట్ ఫిఫ్టీ గ్రామ్స్ దిరమ్స్ ఉంది. ట్వంటీ వన్ కూడా ఉంది. అలాగే ఎయిటీన్ క్యారెట్ది కూడా ఉంది. ఎయిటీన్ క్యారెట్ వచ్చేసి రెండు వందల అరవై ఎనిమిది ఉంది. ట్వంటీ వన్ వచ్చేసి మూడు వందల పదమూడు దిరమ్స్ ఉంది. ఇది ఒకసారి మనం ఇండియాలో కంపేర్ చేసుకుంటే మనకు ఇక్కడ ఒక ధరము, అక్కడ ఇండియా వచ్చేసి ట్వంటీ త్రీ పాయింట్ సిక్స్టీ అంటే ఇరవై మూడు రూపాయల అరవై పైసలు. ఇది వచ్చి సో గైస్ చూస్తారు కదా, ఆల్ ఐటమ్స్ జీరో మేకింగ్. అంటే ఏ ఐటమ్కైనా కానీ అంటే ఏదైనా మేకింగ్ చేస్తే అంటే ఏదైనా రెడీ చేస్తే ఎటువంటి ఛార్జెస్ అయితే ఉండవు. ఇది వచ్చేసి టర్కీ కదా, టర్కీ టర్కీష్ ఇది డిజైన్ చూడొచ్చు. ఒకసారి లోపల చూడండి గైస్, ఇది వచ్చేసి టర్కీస్. మొత్తం ఏ పూరా ఏరియా ఇధర్ ఇధర్
Like uh, area only on the Turkish design.
Okay.
Uh, lightweight, uh, on the twenty gram, twenty-three grams, twenty-four grams like that. It's all the designs.
అచ్చా అచ్చా okay.
That one, and also there is ten grams, fifteen grams, twelve grams like that. And Rajkot design and Lapa designs and Bang- uh, Kolkata designs, all like that one. All designs.
Okay, all designs
This one. This one is like a lightweight, only ten gram, twelve grams only. This this necklace only.
this necklace.
Yeah.
Okay.
Earrings also it will become like that.
Edit में करेगा हम, क्योंकि अभी करेगा तो ब्लर हो जाएगा।
Hmm. Also,
और ये rings, earrings
rings, all rings are coming one point five grams like that.
हाँ हाँ
eight grams is today. one point five, one point six, two grams, three grams like that. Gents rings also two grams, three grams, five grams below. And the earrings also, it is coming like a two point five, three. We have only started from one grams rings.
हाँ okay. Start start
Started one grams. There is no, there is no any one of the shop there is no available like one grams.
okay okay.
Total starting from one grams.
Starting okay.
We have, we have.
And ending ending
So all ending like eighty grams.
eighty grams.
<laughs> Yeah.
Okay
Chains also starting from two grams to eighty grams.
okay.
Chains.
So guys చూస్తారు కదా, ఇక్కడ ఒక గ్రామ్ నుండి పడితే ఎనభై గ్రాముల వరకు ఉంటుందట. సో ఒకసారి అయితే మీరు కూడా విజిట్ చేయండి. ఈ షాప్ వచ్చేసి జంజం. ఓకే, ఒకసారి అయితే విజిట్ చేయండి. ఇది మన ఇంతకుముందు నేను చూపించిన కదా సెంటర్, సెంటర్ నుంచి వెళ్ళి మన first gate, second gate, third gate ఉంది కదా, ఆ సెంటర్ నుంచి వెళ్ళి లెఫ్ట్ సైడ్ రండి. సెకండ్ నుండి వస్తే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది, మీకు కనిపిస్తుంది. లెఫ్ట్ సైడ్లో ఉంది షాప్ కూడా. ఓకే, ఒకసారి విజిట్ చేయండి. Okay okay thank okay thank you thank you so much.
Thank you, thank you, thank you, thank you. Nice thank you.
Okay.
हाँ, हम भी सब्सक्राइब भाई देखो हम तो हम वीडियो आया नहीं आया हमको ऐसे पता लगाएंगे भाई को हाँ भाई।
ఓకే గైస్, మీరు ఒకవేళ ఈ దారి నుంచి రావాలనుకుంటే మెట్రో స్టేషన్ వచ్చేసి గోల్డ్ సూక్ మెట్రో స్టేషన్ వచ్చేసి అక్కడ ఉంటుంది, మీకు కనిపిస్తుంది. అక్కడ ఒకటి స్టేర్ కేస్ ఉంటుంది, కరెక్ట్ చూడండి. అక్కడ నుంచి వెళ్ళి డైరెక్ట్ అక్కడ క్రాస్ చేసుకొని స్ట్రేట్ వస్తే ఇటు సైడు మనకు ఇక్కడ థర్డ్ గేట్, ఇది ఇది మూడో నెంబర్ గేట్ వరకు వస్తారు. ఇది వచ్చేసి ఓల్డ్ బిల్డింగ్స్ అన్నట్టు, ఓల్డ్ గోల్డ్ సూక్. ఇటు సైడ్ ఇప్పుడు కొత్త కొత్త బిల్డింగ్ అయిపోయినాయి, మీకు చూసి అర్థమైపోతుంది. అటు సైడ్ వచ్చేసి ఓల్డ్, ఇటు సైడ్ వచ్చేసి న్యూ అన్నట్టు మీకు ఆల్మోస్ట్ అర్థమైపోయి ఉంటుంది. ఇక్కడ వచ్చేసి సెక్యూరిటీ గార్డ్ ఉన్నాడు, మనకు రావడానికి పోవడానికి కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటాడు. ఒకవేళ అది దాటాలన్నప్పుడు అతను మీకు సజెషన్ చేస్తాడు. అలాగే మీరు ఇది వచ్చేసి థర్డ్ నెంబర్. సో గైస్, ఇది చూస్తారు కదా ట్యాక్స్ ఫ్రీ ప్లానెట్. ఒకవేళ మీరు విజిట్లు వచ్చి బంగారం ఇక్కడ ఉన్నారనుకోండి, మీకు ఫైవ్ పర్సెంటేజ్ ట్యాక్సీ ఉంటుంది. ఆ ట్యాక్సీ మనము ఒకవేళ రిటర్న్ చేసుకోవాలనుకుంటే ఇక్కడికి వచ్చి మనం చేసుకోవచ్చు. ఎయిర్పోర్ట్లో కూడా చేసుకోవచ్చు, బట్ అక్కడ చాలా బిజీ ఉంటుంది. ఇక్కడనైతే ఫ్రీ, అంటే ఎక్కువ మంది ఉండరు, మనము తొందర అయిపోతుంది, టైం కూడా సేవ్ చేసుకోవచ్చు. సో ఇక్కడికి విజిట్ చేయడమే బెటర్ నాకు నాకు తెలిసి అయితే ఇక్కడికి విజిట్ చేయండి. తక్కువ టైం లోపలనే మీరు రిటర్న్ చేసుకోవచ్చు ఆ five percentage. Okay, so guys, ఇది చూడండి, ఇది మొత్తం కలిసి ఈ మసీదు బంగారంతో తయారు చేసింది. టోటల్ వెయిట్ వచ్చేసి ముప్పై కేజీలు ఉంది. ఇది ఎయిటీన్ క్యారెట్ గోల్డ్తో తయారు చేసింది. ఇది ఇది చూడవచ్చు, మొత్తం టోటల్ ముప్పై కిలోలతో తయారు చేసిన మసీదు ఇది. మీరు చూడవచ్చు. ఇది వచ్చేసి ఇంతకుముందు మనం చూపించింది కదా, అది ఫ్రీ ప్లానెట్ అని చెప్పేసి దానికి పక్కగా ఉంది ఇది. చూడు, ఇది వచ్చేసి మలబార్ గోల్డ్. ఇది మనకు తెలిసిందే, ఇండియాలో కూడా అందరికీ తెలిసిందే ఇది. సో ఫ్రెండ్స్, ఫైనల్ అయితే నేను ఇంతకుముందు ఇంటర్లో చెప్పినా కదా, ఆ లొకేషన్కి వచ్చేసిన ఆ ఉంగరాన్ని మీకు చూపించబోతున్నాను. ఇదే ఆ ఉంగరం, ఎగ్జాక్ట్లీ అరవై మూడు కిలోలు ఉంటుంది. దీని పేరు వచ్చేసి నజ్మత్ తైబా దీనికి పేరు. దీని ప్రత్యేకత ఏంటంటే దీన్ని మ్యానుఫ్యాక్చర్ చేసింది సౌదీ అరేబియా అనే కంట్రీ, మీకు తెలిసే ఉంటుంది, అదొక కంట్రీ, అక్కడ తయారు చేసారు దీన్ని. ఎగ్జాక్ట్లీ అరవై మూడు కిలోలు ఉంటుంది. సో లేడీస్, మీ ఇంట్లో ఉన్న వాళ్ళు మాత్రం ఇబ్బంది పెట్టకండి ఈ ఉంగరం కొనిమని చెప్పేసి. దీన్ని కొనాలంటే మన ఆస్తులు చాలవు, మీకు అర్థమైపోతుంది చూస్తే. మీకు నేను దాని వేటు కూడా లేను అంటే అర్థమైపోతుంది, అంత వేటు ఉంది ఇది. సో ఒకసారి అయితే మీరు మంచిగా లుక్ చేయండి.
సో గైస్, నేను ఇంటర్లో చెప్పినా కదా ఆ ఉంగరం డీటెయిల్స్ అయితే ఇది ఒకసారి మీరు చూడొచ్చు. ఇది గిన్నీస్ వరల్డ్ రికార్డ్కి సంబంధించిన సర్టిఫికేట్. ఇది ఇది టోటల్ వచ్చేసి ఎంత ఉందంటే అరవై మూడు కిలోల ఎనభై ఐదు చిల్లర ఉంది. మీరు చూడొచ్చు, ఇదే అన్నమాట దీని పూర్తి డీటెయిల్స్ ఇది. సో చూడండి మీరు.